Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏపీ బైపీసీ వాళ్ళ వెబ్ ఆప్షన్స్ అయితే వచ్చాయన్నమాట. ఆ వెబ్ ఆప్షన్స్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాము. సో దానికోసం ముందుగా మీరు వెబ్సైట్ ఓపెన్ చేయండి. అంటే ఇది బైపీసీ అంటే బైపీసీ స్ట్రీమింగ్ ద్వారా పాస్ అయిన వెటనరీకి అప్లై చేసే వాళ్ళకి. సో క్రోమ్లో కానీ ఏదైనా వెబ్సైట్లోకి వచ్చి A P veterinary admissions twenty twenty four అని కానీ లేదా శ్రీ వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీ అని కానీ టైప్ చేయండి. టైప్ చేయగానే స్టార్టింగ్లోనే మనకి అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. ఈ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సో దానికంటే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతో పాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. దాని ద్వారా వెటనరీయే కాదు, ఎంసెట్లో ఎంసెట్ ద్వారా చదివిన బైపీసీ స్టూడెంట్స్ అందరికీ సంబంధించిన బీ ఫార్మసీ, డి ఫార్మసీ యొక్క అప్డేట్స్ కూడా మన ఛానల్లో మీకు వస్తూ ఉంటాయన్నమాట. సో ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసిన తర్వాత మీరు కింద స్క్రాల్ చేస్తే ఇక్కడ admission into B V S and A H courses అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే శ్రీ వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీ యొక్క గ్రాడ్యుయేషన్ అడ్మిషన్స్ అని చెప్పేసి కనబడుతుంది. ఈ వెబ్సైట్లోకి అయితే మీరు ఎంటర్ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వెబ్సైట్లోనే మీరు చూసుకోవచ్చు. వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి నిన్నటి నుంచి ఎనేబుల్ చేశారు. పదమూడవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటాయన్నమాట. ఇది మొదటి ఫేజ్ అలాట్మెంట్స్ అండి. సీట్ అలాట్మెంట్స్ అనేవి మనకి ఇరవై నాలుగో తేదీన వస్తాయంట. సో అంటే ఇరవై నాలుగో తారీఖున మీరు సెలెక్ట్ చేసుకున్న వెబ్ ఆప్షన్స్లో ఏ కాలేజ్లో మీకు సీట్ వచ్చిందనేది తెలుస్తుందన్నమాట. అంటే ఇరవై ఆరో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు మీరు సీట్ వచ్చిన కాలేజీలోకి వెళ్ళి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, అంటే జాయిన్ అయితే అవ్వాల్సి ఉంటుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. సో దానికోసం సింపుల్గా ఇక్కడ మనకి click here to increase web options for admission into B V S A H of S V U U for twenty twenty four twenty five ఎందుకు దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క ఎంసెట్ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. మీ యొక్క EAMCET hall ticket number, date of birth enter చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు వెబ్ ఆప్షన్స్ కనబడతాయి అన్నమాట. మీరు ఏ కాలేజ్ కావాలనుకుంటున్నారో, అది ఏ జిల్లాలో ఉందో జాగ్రత్తగా చూసుకుని వాటిని క్లిక్ చేయగానే మనకు అవి లెఫ్ట్ సైడ్లో ఉన్నవన్నీ కూడా రైట్ సైడ్లోకి వస్తాయి. ఎలా అయితే ఎంసెట్ పెడతానో సేమ్ అదే విధంగా ఇవి కూడా వస్తాయన్నమాట. సో డెమో చూపించడానికి నా దగ్గర ఎలాంటి స్టూడెంట్స్ లేరన్నమాట. లేకపోతే వాళ్ళ యూస్ చేసి మీకు డెమో చూపించండి, ఇంకా క్లియర్గా అర్థమయ్యేవి మీకు. సో అలాగే ఉంటాయన్నమాట. చాలా సింపుల్గానే ఉంటుంది ప్రాసెస్. ఫ్రీజ్ మాత్రం చేయకండి, జస్ట్ సేవ్ చేసి వదిలేయండి. ఆటోమేటిక్గా లాస్ట్ డేట్కి అవే ఫ్రీజ్ అవుతాయి. ఎందుకు ఫ్రీజ్ చేయొద్దు అంటున్నానంటే, ఒకవేళ మీరు ఇచ్చిన వెబ్ ఆప్షన్స్లో ఏమైనా మోడిఫికేషన్ చేసుకోవాలన్నా చేంజెస్ చేసుకోవాలన్నా కానీ ఫ్రీజ్ చేస్తే కుదరదు అనమాట. జస్ట్ సేవ్ చేశారనుకోండి, ఎన్నిసార్లు అయినా సరే, ఒక రోజుకి వంద సార్లు అయినా సరే పెట్టినవి తీయొచ్చు, కొత్తవి యాడ్ చేయొచ్చు, ఉన్నవి పొజిషన్స్ మార్చుకోవచ్చు. సో ఆ అవకాశాలన్నీ ఉంటాయి మనకి. ఫ్రీజ్ చేస్తే అవకాశాన్ని మీరు కోల్పోతారు. కాబట్టి ఫ్రీజ్ చేయొద్దు, జస్ట్ సేవ్ చేయండి. సేవ్ చేసి ఉన్నవి లాస్ట్ రోజు వరకు చూసి వాళ్ళే ఫ్రీజ్ చేస్తారన్నమాట, ఇబ్బంది లేదు. సో ఇవి వెబ్ ఆప్షన్స్ అయితే మీరు ఈ విధంగా పెట్టుకోవాలి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వచ్చు. సో వీళ్ళు ఇచ్చిన డేట్ ప్రకారం అయితే మనకి ఇరవై నాలుగో తేదీన అయితే రిజల్ట్స్ వస్తాయన్నమాట. మీరు పద్దెనిమిది వరకు మాత్రమే టైం ఉంది కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు. పద్దెనిమిది లోపే మీరు ఈ లోపే అప్లై అయితే చేసుకోండి. సో ఇదిగా వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం సపోర్ట్ ఇస్తూ సబ్స్క్రైబ్ చేయండి.